Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే సేమియా చక్కెర పొంగలి అండి. ఇంకా ఇప్పటి నుంచి ఫెస్టివల్స్ స్టార్ట్ కదా, ఇంకా మనం ఏదో స్వీట్ చేస్తూ ఉండాలి కాబట్టి దాని గురించి చూసేద్దాం రండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మరిగించుకోవాలి పప్పుని. ఇంకో గిన్నెలో వేడి నీళ్ళు చేసుకొని అందులో ఒక కప్పు సేమియా వేయించుకోవాలి. అది మెత్తగా ఉడికించుకునే వరకు ఉడకనియండి. మంచిగా కలుపుకోవాలండి. అది ఉడికే వరకు మనం కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఏం పర్లేదు, అప్పుడప్పుడు టైం పడుతుంటుంది. స్వీట్ కావాలంటే వెయిట్ చేయాలి కదా. సేమియా అయిపోయిందండి. వేడి నీళ్ళు తీసి కూల్ వాటర్ వేసి అంటే వాష్ చేసుకున్నట్టు తీసేయాలండి. నీళ్ళని సేమియాని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్నాక పప్పు ఉడికిందా లేదా చూసుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయాక పక్కన పెట్టుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు? ఓకే. ఇంకో గిన్నెలో కొద్దిగా నెయ్యి వేసి అందులో జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఉంటే అది వేయచ్చు, నేను వేయలేదు పిల్లలు తినరని. ఇంకొకటి పచ్చి కొబ్బరి వేయచ్చండి, ప్రస్తుతానికి నా దగ్గర లేదు. పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి ఓకే. దూరగా వేగాక ఇది తీసేయాలండి, మనము పక్కకు తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అదే నెయ్యిలో బెల్లం అండి, మనం ఎంత తీసుకుంటాం, సేమే ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అదే సైజు మనం బెల్లం తీసుకోవాలి, ఒక కప్పు అన్నమాట. చూసారు కదా, కొంచెం మరగనిద్దాం. చూసారు కదా, ఇట్లా కొంచెం అయిపోయినాక కొద్దిగా హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక మంచిగా చిక్కగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఇలా మరుగుతుంది కదా, మరి తిక్కగా అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అవన్నీ కలుపుకోవాలి కాబట్టి తిక్కుగా అయితే సెట్ అవ్వదు. కొంచెం వాటర్ లాగానే ఉండనివ్వండి. మంచిగా మరిగిపోయింది అనిపిస్తుంది. తర్వాత మనం ఉడికించుకున్న పెసరపప్పు వేసి కలుపుకోవాలి. అది కలుపుకున్నాక మనం వాష్ చేసుకున్న సేమియా ఉంది కదా, ఉడికించుకున్నవి, అవి యాడ్ చేసుకోవాలి. అవన్నీ కలిపేయాలన్నమాట అందులో వేసి. ఇదేంటి కొత్తగా ఉందనిపిస్తుందేమో, ఫెస్టివల్స్కి ఇది చాలా మంచిగా రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట, స్పెషల్ ఏమన్నా ఉంటే. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. కొందరు స్వీట్ ఫుడ్ కలర్ వేస్తారండి, నేనేమి వేయలేదు. కొంచెం మూత కప్పేసి 1 మినిట్ తర్వాత తీసేయండి. చూసారా, నీళ్ళంతా ఇంకిపోయింది. దాంట్లో చిటికెడు ఉప్పేసి కలుపుకోవాలండి.
అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుందండి. స్వీట్ కదా, అందరికీ ఫేవరెట్ అనమాట. చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే నా దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. మీరు ట్రై చేసి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే like and share, comment please. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా బాబుకు తినమంటే వేడిగా ఉంది, ఎలా తినాలి మమ్మీ అన్నట్టు చూస్తున్నాడండి. నా వీడియో నచ్చినట్టయితే కామెంట్ అండ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you so much.